Okay, BTR Academy Summer Camp 2025లో తెలుగులో సందులు అనేటువంటి టాపిక్లో మనం ఈరోజు తెలుగు సందులు, అందులో ఉన్నటువంటి మూడు రకాల్లో రెండు రకాల గురించి అయితే తూ సందులో ఉన్నటువంటి ఆ రెండు సందులు ఏంటి అనేది తెలుసుకుందాం. ముందుగా తెలుగు సందులు వచ్చేసి మూడు రకాలు. నెంబర్ 1 వచ్చేసి తూ సందులు, నెంబర్ 2 వచ్చేసి ఆదేశ సందులు, నెంబర్ 3 వచ్చేసి ఆగమ సందులు. నెంబర్ 1 తూ సందులు, నెంబర్ 2 ఆదేశ సందులు, నెంబర్ 2 ఆగమ సందులు. ముందుగా తూ సందులో ఉన్నటువంటి తూ అనగా తపరకరణం, అనగా తనకు ముందుండే అక్షరం హ్రస్వమైతే హ్రస్వముగానే చూడాలని, దీర్ఘాన్ని నిషేధించాలని చెబుతుంది. సో తు సంధి అంటే అర్థం ఏంటంటే తపరకరణం అంటే తనకంటే ముందున్నటువంటి అక్షరం హ్రస్వమైతే హ్రస్వంగానే ఉంచాలి, దీర్ఘాన్ని నిషేధించాలి అని చెప్పేదే తు సంధి. మనకి సవర్ణ దీర్ఘ సంధిలో దీర్ఘము ఆదేశం అవుతుంది అని చెప్తాం, అంటే ఖచ్చితంగా దీర్ఘం రాయాలి అని. కానీ తు సందులో అలా కాదు, హ్రస్వం ఉంటే హ్రస్వాన్ని అలానే కొనసాగించాలి, దీర్ఘం రాయక్కర లేదు. ఓకే, అంటే సంధి జరిగినప్పుడు మధ్యలో హ్రస్వం ఉంటే హ్రస్వాన్ని హ్రస్వంగానే రాయాలి అని చెప్పి దాని అర్థం. నెక్స్ట్ ఈ తు సంధిలో ఉత్వసంధి, ఇత్వసంధి, అత్వసంధి అని చెప్పి మూడు రకాలు ఉంటాయి. ఇప్పుడు ఉత్వసంధి అండ్ ఇత్వసంధి గురించి తెలుసుకుందాం. రేపు అత్వసంధి ఇంకా ఆదేశ సంధుల్లో కొన్ని రకాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉత్వసంధి చూడండి. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. ఉత్తునకు అంటే సంధి అనేది రెండు పదాల మధ్యలో జరుగుతుంది కదా. మొదటి పదంలోని చివరి అక్షరం ఉత్తు అయింది అంటే ఉత్వం అయింది, ఊ అనేటువంటి శబ్దం వచ్చి ఆ రెండవ అక్షరంలోని మొదటి పదం ఆ నుంచి ఔ మధ్యలో ఏదో ఒక అక్షరం అయితే సంధి నిత్యము అంటున్నారు. అంటే సంధి ఖచ్చితంగా జరుగుతుంది అని. చూడండి, ఉత్తు అనగా హ్రస్వమైన ఊ మాత్రమే, ఉత్తు అనగా హ్రస్వమైన ఊ మాత్రమే. ఇక్కడ చూడండి, రు, డు, లు, do, to, do, క్లు, రు. ఇక్కడ ప్రతి దాంట్లో చూడండి ఉత్వం వస్తుంది. ఊ అనేటువంటి శబ్దం ఇక్కడ మనకి హ్రస్వంలో వస్తుంది, అవునా? ప్రతి దాంట్లో ఊత్వం శబ్దం వస్తుంది. వేరేమన్నా వచ్చిందా? ఏ కానీ ఐ కానీ ఓ కానీ వచ్చిందా? లేదు, ఊనే వస్తుంది. ఉత్వ సంధి అంటే ఇక్కడ ఊ ఉండాలా. తర్వాత ఇక్కడ ఆ నుంచి ఔ మధ్యలో చూడండి, ఊ, ఏ, ఏ, ఈ, ఏ, ఏ, ఊ, ఏ, ఏ.
సో మొదటి పదంలో చివరి అక్షరం ఊ శబ్దం ఉండిండాలా, రెండవ పదంలో మొదటి అక్షరం వచ్చేసి ఆ నుంచి ఔ మధ్యలో ఏదో ఒక అక్షరం ఉండిండాల. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా సంధి జరపాలి అంటున్నారు. అత్తు పరమవడం అంటే పరపదం మొదట్లో ఆ నుండి ఔ వరకు ఏ అచ్చైనా రావడం. అసలు అచ్చు పరమవడం అంటే ఏమంటున్నారు? అచ్చు పరమవడం అంటే రెండవ పదంలోని పరపదం, ఏమంటారు దీన్ని, పరపదంలోని మొదటి అక్షరంలో ఆ నుంచి ఔ వరకు ఏదో ఒక అక్షరం రావడాన్నే అత్తు పరమవడము అని చెప్పి అంటారు. తర్వాత సంధి నిత్యం అనగా సంధి తప్పకుండా జరుగుతుంది అని చెప్పి అర్థం. సో అది మన నిర్వచనం యొక్క అర్థం. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు, ఉత్తునకు అచ్చుపరమవడం అంటే మొదటి పదంలోని చివరి అక్షరం ఊత్వం ఉండి, అచ్చుపరమవడం అంటే పరపదంలోని మొదటి అక్షరం ఆ నుంచి ఔ మధ్యలో ఏదో ఒకటి రావడం. సంధి నిత్యం అంటే సంధి ఖచ్చితంగా జరుగుతుంది అని అర్థం. ఓకే, మనం ఎగ్జాంపుల్ చూడండి. వారు ప్లస్ ఉండిరి, వారు ప్లస్ ఉండిరి, ఇక్కడ రు ఉంది, ఇక్కడ ఊ ఉంది. సో వారుండిరి అయింది, వారుండిరి అయింది. సో ఇక్కడ ఊ ఇక్కడ ఊ ఉంది కాబట్టి రెండు ఊలు కలిపి ఒకటి ఊ అయి వారుండిరి అయింది. వారు ప్లస్ ఉండిరి ఏమైంది? సోముడు ప్లస్ ఇతడు, సోముడితడు. ఇక్కడ ఉన్నటువంటి ఈత్వము ఇక్కడికి వచ్చింది, సోముడితడు అయింది. సోముడు ప్లస్ ఇతడు ఏమైంది? అలాగే మనము ప్లస్ ఉంటిమి, ఇక్కడ ఉత్వం ఇక్కడ ఉత్వం ఉంది కాబట్టి మనముంటిమి అయింది. ఏమైంది? అతడు ప్లస్ ఎక్కడ, ఇక్కడ ఉత్వం ఉంది, ఇక్కడ ఏత్వం ఉంది. సో ఈ ఏ ఇక్కడికి వస్తుంది, అతడెక్కడా, అతడెక్కడా అవుతుంది. చెట్టు ప్లస్ ఎక్కిరి, ఇక్కడ ఊత్వము ఇక్కడ ఏత్వం ఉంది. సో ఈ ఏత్వం ఇక్కడ వస్తుంది, చెట్టెక్కిరి, చెట్టెక్కి, చెట్టు ప్లస్ ఎక్కి చెట్టెక్కి అయింది. నెక్స్ట్ చూడండి, ఎట్లు ప్లస్ ఉన్నది, ఇక్కడ ఉత్వం ఇక్కడ ఉత్వం కాబట్టి ఎట్లున్నది అయింది. ఓకే, నూకలు ప్లస్ వేసుకొని, ఇక్కడ ఉత్వం ఇక్కడ ఏత్వం ఉంది కాబట్టి ఈ ఏత్వం ఇక్కడికి వస్తుంది, నూకలేసుకొని. ఏమైంది?
ఒక్కడు ప్లస్ ఏ, ఇక్కడ ఊత్వము, ఇక్కడ ఏత్వం ఉంది, అక్కడ ఏత్వం ఇక్కడికి వస్తుంది, ఒక్కడే అయింది. చూరు ప్లస్ ఎక్కి, చూరెక్కి. సో ఉత్తునకు అచ్చు అంటే ఆ నుంచి ఔ వరకు ఏదైనా ఒక అక్షరం పరపదంలోని మొదటి అక్షరంలో వస్తే సంధి నిత్యము, అంటే సంధి జరుగుతుంది. సంధి జరగడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శబ్దం ఉందో అది దీనికి వస్తుంది. ఊత్వం ఉంటే ఊత్వమే వస్తుంది, ఏత్వం ఉంటే ఏత్వం వస్తుంది, ఏత్వం ఉంటే ఏత్వం వస్తుంది. అర్థమవుతుందా? సో ఉత్వసంధి యొక్క సూత్రం ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము. సంధి నిత్యం అంటే సంధి జరుగుతుంది. సంధి జరగడం అంటే పరపదంలోని మొదటి అక్షరం యొక్క శబ్దం ఏదైతే ఉందో అది దీంట్లో కలిసి ఒకటే సౌండ్గా వస్తుంది. నెక్స్ట్ చూడండి, ఇత్వ సంధి. నెక్స్ట్ సంధి ఏమి? ఇత్వ సంధి. ఏం యాదుల యందు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము. సంధి వైకల్పికము. ఏం యాదులు అంటే ముందేంటంటే ఏమి, చెప్పండి నాతో పాటు, ఏమి, మరి, ఇవి, అవి, ఏవి, అది, ఇది, ఏది, కిన్ అనేటువంటి శబ్దాలు ఎప్పుడైతే పూర్వపదం యొక్క చివరిలో వస్తాయో, ఈ పదాలు ఇక్కడ చివరిలో వస్తాయో, ఏమి, ఏమి, మరి, ఇవి, అవి, ఏవి, అది, ఇది, ఏది, కిన్ అని చెప్పి ఇక్కడ వస్తే ఏమని చెప్తున్నాడు? ఏం యాదులు ఎందు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు ఇక్కడ ఈత్వం ఉంటుంది ప్రతి దాంట్లో కూడా చూస్తే, ఆ ఈత్వంకి అచ్చు అంటే ఆ నుంచి అవు. మళ్ళీ ఏం యాదులు, ఏమి మరియు అలా అటువంటి శబ్దాలకి అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము. వైకల్పికం అంటే జరగొచ్చు, జరగకపోవచ్చు. సంధితో కలిపి రాయొచ్చు, సంధి కలపకుండా కూడా రాయొచ్చు. అలా సంధి కలపకుండా రాసినప్పుడు ఎడాగమము అంటే యా అనే శబ్దం మధ్యలో వచ్చి చేరుతుంది. ఏమొచ్చి చేరుతుంది? యా అనేటువంటి అక్షరం ఆగమం అవుతుంది, అంటే మధ్యలో వచ్చి చేరుతుంది. చూడండి, ఫస్ట్ ఏంది? ఏమి, ఏమి ప్లస్ అంటివి. ఇక్కడ సంధి జరిగితే ఏమైతుంది అంటున్నారు. ఏమి ప్లస్ అంటివి, ఈ ఆ ఇక్కడికి వస్తుంది, ఏమంటివి. లేదా సంధి జరగకుండా రాస్తే ఏమి ఎంటివి అవుతుంది. ఏమవుతుంది? ఏమి, ఇక్కడ ఆ ప్లేస్లో యా వస్తుంది, ఏమి ఎంటివి. రెండోది చూడండి, ఏమి ప్లస్ అది.
ఈ ఆ ఇక్కడికి వస్తుంది, ఏమది లేదా ఏమి అది అవుతుంది. ఏమవుతుంది? ఎవరికి ప్లస్ ఎంత. ఈ ఏ ఇక్కడికి వస్తుంది, ఎవరికెంత అవుతుంది. ఓకే, లేదా ఎవరికి ఎంత అవుతుంది. ఏత్వం యా ఏ, ఎవరికెంత, ఎవరికి ఎంత అవుతుంది. లేదా మరీ ప్లస్ ఎప్పుడు, ఈ ఏత్వం ఇక్కడికి వస్తుంది, మరెప్పుడు, మరెప్పుడు లేదా మరి ఎప్పుడు అవుతుంది. ఓకే, సో ఏం యాదులకు ఏం యాదుల యందు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికము, అది ఇత్వసంధి సూత్రం. లేదా ఉత్వసంధి సూత్రం ఏమి? ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. నిత్యం అంటే ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుందని, వైకల్పికం అంటే జరగవచ్చు జరగకపోవచ్చు. ఇక్కడ ఉత్తునకు అచ్చు అంటే ఊత్వానికి ఆ నుంచి ఔ మధ్యలో వస్తే సంధి జరుగుతుందని. కానీ ఇక్కడ ఏమి, ఇవి, అవి, ఏది, అది, ఇది వాటికి ఆ నుంచి ఔ మధ్యలో వస్తే ఒకసారి సంధి జరగవచ్చు, సంధి జరగకపోవచ్చు. సంధి జరగకపోతే మధ్యలో యా వస్తుంది అని చెప్పి. అర్థమైందా? ఓకే.